Hi viewers, India bullion market అసోసియేషన్కి సంబంధించి మార్నింగ్ అరౌండ్ సెవెన్ అప్పుడు వారు బంగారానికి సంబంధించి పది గ్రాములు రేట్ ఎంత చెప్పున్నారు ఏంటంటే డెబ్బై ఐదు వేల రూపాయలు, డెబ్బై ఐదు వేల పది రూపాయల సమ్ ఎంత. మన మార్కెట్లో చూస్తే ఇప్పుడు ట్వంటీ ఫోర్ క్యారెట్ వచ్చేసి డెబ్బై ఆరు వేల ఎనిమిది వందల యాభై ఉంది. ట్వంటీ క్యా ట్వంటీ టూ క్యారెట్ అంటే ఆర్నమెంట్ గోల్డ్ వచ్చి డెబ్బై వేల నాలుగు వందల యాభై ఉంది. అంటే నిన్నటి మీద కూడా బంగారం మరలా తగ్గింది. బంగారం రేట్లు తగ్గుతున్నాయంటే మార్కెట్లు పాజిటివ్లో ఉండాలి. మన మార్కెట్లో వెనకాల అటాచ్ చేసాం చూడండి, ఎంత నెగిటివ్లో ఉన్నాయో చూడండి. మొన్న యుఎస్ ఎలక్షన్ రిజల్ట్ అప్పుడు ఖచ్చితంగా ట్రంప్ గెలుస్తాడు, మన దగ్గర మార్కెట్లు భూమును లెగుస్తాయి అన్నట్టుగా నేను కాల్ ఆప్షన్ తీసుకున్నాను. లేచాయి, నేను పెట్టిన దానికి దాదాపు డబుల్ ప్రాఫిట్ కూడా వచ్చింది. బట్ నేనేమనుకున్నాను, నవంబర్ ట్వంటీ ఫోర్త్కి తీసుకున్నా call option twenty four thousand eight hundred. Then ఈరోజు లేచింది, కంటిన్యూ ఇంకా ఉండిద్దిలే రెండు నాలుగైదు రోజులు, ఈలోపు మధ్యలో ఎప్పుడన్నా మంచి ప్రాఫిట్ వస్తే తెద్దామని ఉంచా. ఆ రిజల్ట్ తర్వాత రోజు నుంచి పడిన మార్కెట్ ఇంక లెగవాల, మధ్యలో ఒకసారి లేచింది, బట్ మళ్ళీ టప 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 ఈరోజు కూడా మరలా మార్కెట్ పడిపోయే ఉంది. సో నిన్న చెప్పినా మొన్న చెప్పినా గోల్డ్ విషయంలో నేను చెప్తుంది ఒకటే, మీరు ఒక రేట్ అనుకోండి, ఆ రేటుకి గోల్డ్ వస్తే కొనుక్కోండి, ఏది తగ్గుదల అన్నప్పుడు. మరి పెరుగుతుందిరా బాబు అనుకుంటే ఏ రేటు దాకా అది టచ్ అయితే పెరిగితే కొందాం, ఇంకా ఇంకా పెరిగిద్దాం అనుకుంటే ఆ రేటుకి వచ్చినప్పుడు కొనుక్కోండి. ప్యూర్లీ మీ మనస్సాక్షి చెప్పింది మాత్రమే ఫాలో అవ్వండి. వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారని ఫాలో అవ్వదు, ఇంక్లూడింగ్ my self, ఓకేనా? ఇక పాయింట్కి వద్దాం. బంగారం ధర ఎందుకు తగ్గుతుంది మన దగ్గర? స్టాక్ మార్కెట్లు పడిపోతున్నాయి, దాని బంగారం వచ్చేసి పెరగాలి, బంగారం కూడా పడిపోతుంది. ఎందుకంటే ఇంటర్నేషనల్ మార్కెట్లో డాలర్కి వాల్యూ పెరుగుతుంది. ట్రంప్ వచ్చిన తర్వాత ఆల్మోస్ట్ డాలర్ వాల్యూ, క్రిప్టో కరెన్సీలు, ఈ ఇంటర్నేషనల్ వైడ్ ఉన్నటువంటి మార్కెట్స్ ఏవైతే అవి కూడా పాజిటివ్గా కనిపిస్తుంది. దాంతో బంగారం మీద పెట్టే ఇన్వెస్ట్మెంట్స్ని ఏం చేస్తున్నారు, వేరే సైడ్ డైవర్ట్ చేస్తున్నారు. దానివల్ల ప్రస్తుతం బంగారంలో తగ్గుదల కనిపిస్తుంది. రానున్న రోజులలో మరలా ఖచ్చితంగా బంగారం రేట్ అయితే పెరిగిద్దని నాకైతే అనిపిస్తుంది. మీకు తగ్గిద్ది అనిపిస్తే ఓకే కూల్. నేనైతే మరలా చెప్తున్నా, ప్రజెంట్ ట్రంప్ వచ్చున్నాడని చెప్పేసి ఈ నాలుగు రోజుల హడావుడి నడుస్తూ ఉంది. ఆ తర్వాత మరలా ఇంటర్నేషనల్ మార్కెట్స్ ఎలా ఉన్నాయి, గోల్డ్ వచ్చేసి రిజర్వ్స్ ఎలా ఉన్నాయి, గోల్డ్ ప్రొడక్షన్ ఎంత ఉంది, ఏ దేశాలు గోల్డ్ ఎక్కువ ఇంపోర్ట్ చేసుకుంటూ ఉన్నాయి, డాలర్తో కంపేర్ చేస్తే ఆ దేశానికి సంబంధించినటువంటి వాల్యూ ఎంత ఉంది, కరెన్సీ వాల్యూ, ఇవన్నీ కూడా క్యాల్కులేట్ చేసుకుంటూ పోయినప్పుడు బంగారం రేటు పెరిగిద్ది తప్ప తగ్గదు. ఇప్పుడు తగ్గుతున్నది ఏదైతే ఉందో హ్యాపీ, నేను పెరిగిద్దని చెప్పా తగ్గుతుందిరా బాబు అని బాధపడే టైప్ కాదు, పెరగాలని చెప్పి చేతబడి చెప్పే సైకోని కూడా కాదు. సో పాయింట్ ఎలా చెప్తున్నానంటే చాలా క్లారిటీగా, ఇప్పుడు తగ్గుతుంది కాబట్టి తీసుకొని మేము పెట్టుకుంటాం మా దగ్గర అనుకున్నప్పుడు హ్యాపీగా తీసుకొని పెట్టుకోండి. పెరిగిద్దామో అనుకున్నప్పుడు కూడా హ్యాపీగా కొనుక్కోండి. లేదు ఇంకా తగ్గిద్దామో వెయిట్ చేస్తుంటే ఓకే వెయిట్ చేయండి. ఒక్కసారి రెండు వేల పదిలో బంగారం ధర ఎంత ఉంది, అప్పుడు ప్లాటినం ధర ఎంత ఉందో చెక్ చేయండి. ఇప్పుడు ప్లాటినం ధర ఎంత, బంగారం ధర ఎంత చెక్ చేయండి. సో ప్లాటినం వచ్చేసి బంగారం దరిదాపుల్లో లేదు. ఒకప్పుడు బంగారానికి మూడు రెట్లు నాలుగు రెట్లు ఉండేది ప్లాటినం. విషయం ఏంటి, ఇంటర్నేషనల్ మార్కెట్లో బంగారానికి సంబంధించి ధరలు పెరుగుతూనే సేఫ్ ఇన్వెస్ట్మెంట్గా ఉంది. భూములు నుంచి తీయాలి బంగారాన్ని. సో అలా తీసుకుంటున్నప్పుడు నీ బంగారం నిల్వలు వచ్చేసి అంతగా లేవు, దాంతో రేటు పెరిగిపోతూనే ఉంది. అండ్ మీ అన్ని దేశాలకు సంబంధించి కూడా విదేశీ మారక నిల్వలు కావచ్చు, లేదన్నప్పుడు రేపటి రోజు ఎక్స్పోర్ట్స్ అన్నప్పుడు ఇంపోర్ట్స్ అన్నప్పుడు ఒకవేళ వాళ్ళకి ఏదైనా అప్పులు దొరకాలరా బాబు అనుకున్నప్పుడు international monetary fund world bank నుంచి అనుకున్నప్పుడు, లేదు వేరే దేశాల నుంచి లోన్లు తీసుకోవాలనుకున్నప్పుడు కూడా వీళ్ళకి హెల్ప్ అయ్యేది ఏదైనా ఉందంటే ఆయా దేశాల రిజర్వ్ బ్యాంకులు ఉండే గోల్డ్ బంగారమే హెల్ప్ అయ్యేది. దానివల్లనే బంగారానికి డిమాండ్ ఎప్పుడూ ఉంటుంది. బట్ డిమాండ్ తగ్గ సప్లై లేనప్పుడు ఆబ్వియస్లీ రేట్ అనేది పెరుగుతుంది. సో వీడియో క్లోజ్ చేస్తున్నా. ఈ రోజు కూడా బంగారం ధర తగ్గింది, రేపు తగ్గిద్దా పెరిగిద్దా రేపు మాట్లాడుకుందాం. మరలా చెప్తున్నా, మీరు ఒక రేటుకి తగ్గింది అనుకుంటే కొనుక్కోవాలనుకుంటే కొనుక్కోండి. నిన్న ఎవరో ఒకరు కామెంట్ పెట్టున్నారు కింద, అరవై ఐదు వేలకు వస్తే నేను కొంటానని చెప్పేసి పెట్టున్నారు. ఖచ్చితంగా అరవై ఐదు వేలకు రావాలని ఆశిద్దాం, ఓకేనా?